భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేత చూపుతారని భారతదేశ సాగు భౌమాధికారాన్ని సమగ్రతని కాపాడుతారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలు శ్రద్ధతో అంత శుద్ధితో నిర్వహిస్తామని గాని పక్షపాతం కానీ రాజక్ంగా శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిధిలోకి వచ్చిన లేదా నాకు తెలియ వచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచ లేదా వెల్లడించాలని 私が言ったのはあなたのことはあなたのこはあなたなたの god cool. of mes